Hello guys, welcome back to my channel Vinay Kavya official. ఈరోజు ఏంటంటే నా హెయిర్ కేర్ గురించి నేను మీతో షేర్ చేసుకోవడానికి వచ్చిన. ముందుగా ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చాలా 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 వీడియోస్ ఉన్నాయి ఇంకా ముందు ముందు తీయాల్సినవి కూడా, అందుకోసమనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఏంటంటే నా హెయిర్ కేర్ గురించి అని అనమాట. నేను ఏమేమి యూజ్ చేస్తాను, అసలు నేను ఎట్లా హెయిర్ని మెయింటైన్ చేస్తున్నా అని. ఓకేనా? ఓకే గైస్, వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు యూజ్ఫుల్ అవుతుంది, మీకు యూజ్ అవుతుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నా. మెయిన్గా అయితే గర్ల్స్, బాయ్స్ కూడా చాలా మంది చూడొచ్చు, ఎందుకంటే వాళ్ళకు కూడా హెయిర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మెయిన్గా ఏంటంటే మన దాంట్లో డాండ్రఫ్, ఇట్లా స్ట్రెస్ వల్ల చాలా చాలా ఇబ్బందుల వల్ల ఒక్కరికొకరు ప్రాబ్లం ఉంటుంది కదా. ఆ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు హెయిర్ని మెయింటైన్ చేయలేకపోతారు, టైమ్స్ కుదరక అట్లా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అందుకోసమనే నేను ఈ వీడియో మీకోసం చేస్తున్నా, ఖచ్చితంగా చూడండి. చూసిన తర్వాత మాత్రం లైక్ కొట్టకుండా అస్సలకే పోకండి, లైక్ కొట్టండి. మరి ఇంకెందుకు లేట్, చలో వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాం. మాందారాకు తీసుకోవాలి, అండ్ నెక్స్ట్ మెంతులు కూడా తీసుకోవాలి 2 స్పూన్స్, అండ్ కరివేపాకు తీసుకోవాలి. మీకు నచ్చిన ఆయిల్ అంటే మీరు రోజు యూజ్ చేసే ఆయిలే తీసుకోవాలి, ఏదైనా పర్లేదు. నేనైతే పారాచూట్ తీసుకుంటున్నా. ముందుగా ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. తక్కువ క్వాంటిటీలోనే నేను చేసుకుంటున్నా, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ ఆయిల్ ఉంది కాబట్టి నేను రెడీ చేసుకున్నా, మీకోసమనే రెడీ చేసి చూపిస్తున్నా. ముందుగా ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా వేడవ్వాలి. తర్వాత 2 స్పూన్స్ మెంతులు తీసుకున్నాం కదా, అవి వేసుకొని కొద్దిసేపు అట్లా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్లేమ్ పెట్టుకోకూడదు, ఇదంతా సిమ్లోనే చేసుకోవాలి. ముందుగా మెంతులు వేసుకున్న తర్వాత మాందారాకు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ చూసారు కదా, ఇట్లా బుడగల్లాగా వస్తాయి ఎమ్మటే, మనకు తెలిసిపోద్ది కూడా. అండ్ నెక్స్ట్ కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని కొద్దిసేపు అన్నీ కొంత కొంత గ్యాప్లో వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. అన్నీ ఒకసారి వేసుకుంటే తొందరగా ఫ్రై కాదు, మనకు తెలిసిపోద్ది ఆయిల్ కూడా అవ్వగానే. అండ్ నెక్స్ట్ నేను మాందార పువ్వులు వేసుకుంటున్నా. నా దగ్గరనైతే ఎక్కువ దొరకలేదు, అందుకోసమనే నేను వేసుకున్నా. దొరికితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు వీటిని. చూసిరు కదా, ఇట్లా క్రిస్పీగా కావాలన్నమాట. చెప్పాను కదా, మీడియం ఫ్లేమ్లో ఇవన్నీ ఫ్రై చేసుకుంటే మంచి గోల్డెన్ కలర్ వచ్చింది. చూసిరా, అవన్నీ క్రిస్పీగా అయిపోయినాయి, బుడగలు కూడా తగ్గిపోయినాయి.
ఇంకో నోట్ ఏంటంటే ఖచ్చితంగా మీరు ఇవి డ్రైగా ఉన్న ఆకులనే వేయాలి. మీరు ఎట్లున్నా వాష్ చేసుకుంటారు కదా ఈ ఆకులన్నింటినీ, కొద్దిసేపు ఆరబెట్టుకున్న తర్వాత ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోండి, లేకపోతే మీకు తొందరగా అవ్వదు, చాలా టైం పట్టుద్ది. అందుకోసమనే ఇదైతే రెడీ అయిపోయింది. చూసిర్రు కదా, ఎల్లో కలర్ అయిపోయింది ఆయిల్ అంతా మనకు రెడీ అయిందనమాట. ఇది తొందరనే తెలుస్తుంది, మాడిపోదు కూడా మనం సిమ్లో చేసుకోవడం వల్ల. కొద్దిసేపు ఒక 5 మినిట్స్ పక్కన పెట్టాలి. పక్కన పెట్టిన తర్వాత ఒక జాల తీసుకొని దాంతో వడగట్టుకోవాలి, మొత్తం స్ట్రెయిన్ చేసుకోవాలి. ఏమైనా ఎక్స్ట్రా సెస్ ఉంటే తీసుకోవచ్చు, పక్కన పెట్టేసుకోవచ్చు. చూసిర్రు కదా ఆయిల్ ఎంత కలర్ వచ్చిందో. నేను తక్కువ క్వాంటిటీ చేసుకున్నా, ఎందుకంటే ఆల్రెడీ నా దగ్గర ఉంది. ఎందుకంటే మీకోసం చూపించడం కోసమనే నేను తక్కువ క్వాంటిటీలో చేసిన. చూసిర్రు కదా, ఇది నా హెయిర్. ఇప్పుడు ఇది మన హెయిర్కి అంతా అప్లై చేసుకోవాలన్నమాట. ఎలానో నేను చూపిస్తాను. మనం ముందు చిక్కులు తీసుకోవాలన్నమాట. కోమ్తో మొత్తం తీసుకున్న తర్వాతే మనం ఆయిల్ అప్లై చేసుకోవాలి. లేకపోతే మనం మళ్ళీ తర్వాత ఆయిల్ పెట్టుకొని మళ్ళీ తర్వాత కోమ్ చేసుకుంటే ఆయిల్ అంతా పోతుందన్నమాట. అందుకోసమనే ముందుగా మనం చిక్కులన్నీ తీసుకొని పెట్టుకోవాలి. మెయిన్ దీంట్లో ఇదే అన్నమాట. ఎందుకంటే మనం పెట్టుకున్న ఆయిల్ అంతా పోతే దాంట్లో లాభం ఏముంది? డాండ్రఫ్ ఇవన్నీ అన్నీ పోవాలంటే మనం ఛాన్స్ సేపు ఉంచుకోవాలి కదా, 1 hour 2 hours అయినా ఖచ్చితంగా. మనం ఆయిల్ పెట్టగానే దువ్వుతే ఏమవుతుంది, అంతా పోతుంది కదా, మనం చేసి కూడా వేస్ట్ అవుతుంది కదా. అందుకోసమనే మనం ముందుగా చిక్కులన్నీ తీసుకోవాలి. ఇప్పుడు ఓకే, మనం హెయిర్కి అప్లై చేసుకుందాం. ఎప్పుడైనా సరే మనం స్కాల్ఫ్కి మంచిగా పట్టేటట్టు మనం మసాజ్ చేసుకోవాలి. పైన పైన ఆయిల్ పెట్టుకోకూడదు, స్కాల్ఫ్ అంతా మనం పెట్టుకోవాలి. ఇగో ఇట్లనైతే అస్సలకే చేయొద్దు. కొంతమంది ఏం చేస్తారు, చేయితోనే మనం ఇట్లా తీసుకొని పెట్టుకుంటూ ఉంటారనమాట. అట్లా దాని లోపల వరకు అబ్జర్వ్ కాదు, స్కాల్ఫ్కి పట్టదు. అందుకోసమని కాటన్ తీసుకోవాలి. కాటన్ తీసుకొని ఆయిల్లో డిప్ చేసి మన స్కాల్ఫ్కి అంతా మనం రబ్ చేస్తూ పెట్టాలన్నమాట. అప్లై చేయాలి. ఒక్కొక్క ఇట్లా పాయ తీసుకుంటూ స్కాల్ఫ్కి అప్లై, స్కాల్ఫ్కి మనం అంతా మంచిగా పట్టించుకోవాలి. ఇట్లా పాయల్లాగా తీయాలన్నమాట. తీసి కాటన్తోనే అద్దాలి ఇట్లా. అప్పుడే మన స్కాల్ఫ్ లోపల వరకు మనకు అబ్జర్వ్ అవుతుంది. ఇలా మనం రెడీ చేసుకున్న ఆయిల్ని ఒక్కొక్క పాయగా తీసుకొని మొత్తం హెడ్ అంతా మనం చేసుకోవాలి. ఫస్ట్ స్కాల్ఫ్ ఇక్కడ మాడ ఉంటుంది కదా, దానికోసమే అనమాట ఇది. తర్వాత నెక్స్ట్ వేరే ఉంటుంది. అంతా పాయలకు పట్టించిన తర్వాత ఎట్లనో అది మీకు చూపిస్తాను. కొంతమంది ఆయిల్లో వాడిన ప్రతి ఇంగ్రీడియంట్ మనకు చాలా ఇంపార్టెంట్, చాలా మంచివి కూడా అవి మన హెయిర్కి. ఫస్ట్ వచ్చేసి మాందారాకు. ఆ మాందారాకు అయితే మనకి మన హెయిర్ని చాలా సిల్కీగా అండ్ స్మూత్గా చేస్తుంది. ఇప్పుడు ఇట్లా ఆయిల్లో కాకుండా మనం డైరెక్ట్ మిక్సీ పట్టేసుకొని కూడా పెట్టుకోవచ్చు. అట్లా పెట్టుకోవడం వల్ల ఇంకా స్మూత్నెస్ వస్తుంది. కాకపోతే ఏంటంటే అంతా లోపల హెయిర్లో చిక్కిపోయి చాలా టైం పడుతుంది కదా హెడ్ బాత్కి, అందుకోసమనే ఈ ప్రాసెస్లో మంచిది అనమాట. అండ్ నెక్స్ట్ కరివేపాకుని ఇట్లా ఆయిల్లో కాకుండా మనం తినొచ్చు. ఒక ఫస్ట్ ముద్దలో మనం ఒక రెమ్మ తెంపేసి పెట్టుకోవచ్చు అనమాట, చాలా మంచిది. ఇప్పుడు మొత్తం మసాజ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ మెంతులు కూడా చాలా మంచిది, డాండ్రఫ్ ఖచ్చితంగా పోతుంది ఇది మెంతులు. ఈ మెంతులు ప్యాక్ చాలా మంది పెట్టుకుంటారు, కాకపోతే ఏంటంటే ఇట్లా హెడ్ బాత్ కోసం చాలా టైం పడుతుంది అనేసి ఇట్లా యూజ్ చేస్తారనమాట. నేనైతే ఇట్లనే యూజ్ చేస్తాను, అంత నా హెయిర్ లాంగ్ ఉంటుంది కాబట్టి దాంట్లో ఇరికిందంటే అసలుకి రాదు, అందుకోసమనే. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే మనం మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అంతా ఇప్పుడు నేను చూపించే పద్ధతిలో మనం పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక పాయ తీసుకొని దానికి ఆయిల్ అంతా పెట్టేసుకొని మనం రోల్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక్కొక్క పాయ తీసుకుంటూ మనం దాని చుట్టూ చుట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకు ఇట్లా ముడుచుకున్న అంటదు, ఆయిల్ ఎక్కడ అంటదు, మనకు అంత ఆయిలీ ఆయిలీగా కాదు ఫేస్, దాని చుట్టూగా చుట్టుకోవాలి. అండ్ మొత్తం అంత ప్రాసెస్ అంతా అట్లనే చేయాలి. చూసిర్రు కదా, అట్లా అనమాట. ఎందుకోసం అంటే మనం వర్క్ చేసుకున్నా, ఎటన్నా పిల్లల్ని ఎత్తుకున్నా, మనం ఎటు ఏం పని చేసినా కానీ ఈజీ ఉంటుంది మనకు, అంత ఇబ్బంది ఏం కాదు. ఊకే ఊడడం అంట చేయికి అంటడం అట్లా ఇబ్బంది కాదు. మనం హ్యాపీగా తల స్నానం చేసే ముందు మంచి ఇవన్నీ పాయల్లాగా తీసుకొని, చిక్కులు కూడా కావు. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇలా చిక్కులు కూడా కావు మనం స్నానం చేసేటప్పుడు, ఎందుకంటే కోమ్ చేసి కొంచెం టైం మనం దీనికి కేటాయించినామంటే మన హెయిర్ ఖచ్చితంగా పెరుగుద్ది. కాకపోతే ఏంటంటే ఓపిక ఉండాలి దీనికి హెయిర్ పెరగాలంటే. కొంతమంది ఏంటంటే పైన పైన ఆయిల్ పెట్టేసుకొని తొందరగా హెడ్ బాత్ చేస్తారు. ఖచ్చితంగా ఇది ఒక 1 hour to 1.5 hour అయితే ఉంచుకోవాలి, అప్పుడే మనకు రిజల్ట్ ఖచ్చితంగా అవుపడుతుంది. ఓకేనా? మనం ఇప్పుడు ఇట్లా చూసిర్రు కదా, హెడ్ బాత్ తర్వాత నా హెయిర్ ఎంత సిల్కీగా అయిందో చూడండి, సాఫ్ట్ అండ్ స్మూత్గా కూడా ఉంది. నేనైతే హెడ్ బాత్ చేసిన తర్వాత నాకు ఎంత ఫ్రెష్గా కూడా ఉంది. 100% ఖచ్చితంగా రిజల్ట్ మీకు కనబడుతుంది. ఒక వన్ వీక్లో మీరు 3 టైమ్స్ మీకు ఎప్పుడు వీలు ఉంటే అప్పుడు మీరు దీన్ని రెడీ చేసుకొని పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా డెఫినెట్గా ఇదైతే 100% వర్క్ అవుతుంది. నేనైతే ఇదే యూజ్ చేస్తున్నా. చాలామంది సీక్రెట్ ఏంటి అని కామెంట్స్ కూడా పెట్టిర్రు, వాళ్ళ కోసం కూడా ఇదనమాట. మీ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank.